గతంలో అంతో ఇంతో పుణ్యం మన ఖాతాలో ఉంటేనే తప్ప అమ్మవారిని పూజించాలని కానీ, స్తోత్రం చేయాలని కానీ, నమస్కారం చేయాలని కానీ మన మనసుకు అనిపించదు. ఎంతో కొంత పుణ్యము మన ఖాతాలో ఉంటేనే భగవంతునికి దగ్గరగా చేరుకోగలుగుతాము. అమ్మవారి పూజ చేయడము, అమ్మవారిని స్తోత్రం చేయడము, పాటలు పాడడము, నమస్కారం చేయడము, మంచి మనస్సు ఉండడము, అలాగే ఆవిడ అనుగ్రహం ఉంటేనే ఏ పనైనా సులభంగా అయిపోతూ ఉంటుంది. దేవాలయ ప్రాంగణానికి వెళ్ళాలన్నా, అమ్మవారి ఆరాధన చేయాలన్నా, ముఖ్యంగా ఇవి దసరా నవరాత్రులు వచ్చేటటువంటి వేళలో ఆమె అనుగ్రహం లేకపోతే అనుకున్నా కూడా రాలేకపోతాము, వెళ్ళలేకపోతూ ఉంటాము దేవాలయ ప్రాంగణానికి. వారి వారి యోగ్యతను బట్టి ఇక మనమే దేవాలయ ప్రాంగణానికి వెళ్తూ ఉంటాము. మనసుతో చేర్చి ఉపాసన చేస్తూ ఉండాలి. దానికి అర్హత అత్యంత యోగ్యమైనటువంటి కాలము శారదా నవరాత్రులు. ఈ శారదా నవరాత్రుల్లో ఏదైనా క్లిష్టమైనటువంటి పని, ఇక ఈ పని అవ్వదేమో అన్నటువంటి అనుమానం కలిగితే ఈ నవరాత్రుల నుంచి ప్రారంభించండి. ఇక తప్పకుండా మీ మీద మీకు నమ్మకం ఉండాలి. అమ్మవారు మన వెనక ఉంది, మనకు ఏ చింత లేదు అనేటటువంటి ఒక నమ్మకం ఉండాలి. సంకల్పానికి మించినటువంటి ఆయుధమే లేదు ఈ సృష్టిలో. అలా ఉండాలి, గట్టి సంకల్పం ఉండాలి. అయితే మీ కోరిక న్యాయమైంది, ధర్మబద్ధమైంది అయితే ఏ దేవుడు కూడా దాన్ని తిరస్కరించడు. కాకపోతే మనం మన యోగ్యత బట్టి పూజ చెయ్యాలన్నా, గుడికి వెళ్ళాలన్నా ముందు యోగ్యత మన నుంచే మొదలవ్వాలి. ఆధ్యాత్మిక చింతన ఇంటి నుంచి మొదలవ్వాలి. దేవాలయంలో మరి అక్కడి వరకు చేరాలంటే దేవాలయం వరకు ముందు మనకు అసలు ఆ యోగ్యత, అర్హత ఉందో లేదో చూసుకోవాలి. అర్హత ఏమిటి? దైవిక చింతన, ఆధ్యాత్మికమైనటువంటి చింతన మనలో ఉందా లేదా? అన్నీ నేనే చేయగలను, మరి నేను పూజ ఎందుకు చేయాలి అనుకునే వాళ్ళకి ఏం సమాధానం చెప్పాలి? ఇలా ప్రయత్నించి చూడండి. ఆధ్యాత్మిక చింతనలో మనము 100 ప్రయత్నాలు చేసినా చివరిగా ఒక భగవంతుని శక్తి అనేది, డివైన్ పవర్ అనేది మన తోడు లేకపోతే ఆ చేసిన పనులన్నీ కూడా వ్యర్థమవుతూ ఉంటాయి. అందుకనే మనము ఆ భగవంతుణ్ణి ఆశ్రయిస్తూ ఉంటాము. శివుడు ఆజ్ఞ లేనిదే చీమైనా కుట్టదు. శివుని అనుగ్రహం కోసం, అమ్మవారి అనుగ్రహం కోసం ఎప్పుడు వారి పిల్లలుగా వారి చుట్టూ అలా తిరుగుతూ ఉంటే మనకు వచ్చినటువంటి లోటేం లేదు అని తెలియజేస్తూ స్వస్తి.